ఆడదంటే ఆదిశక్తి మరో జన్మరా, సకల మానవాళికి తను అమ్మరా. ఆడదంటే ఆదిశక్తి మరో జన్మరా, సకల మానవాళికి తను అమ్మరా. నీకు జన్మనిస్తుంది ఒక తల్లిగా, నీకు ప్రేమ పంచుతుంది ఒక భార్యగా, నీ కడుపున పుడుతుంది ఒక బిడ్డగా, నీ కడుపున పుడుతుంది ఒక బిడ్డగా. ఆడదంటే ఆదిశక్తి మరో జన్మరా, సకల మానవాళికి తను అమ్మరా. ఇక్కడ ఉన్న వాళ్ళందరూ శక్తుల్లాగా నేను ఫీల్ అవుతున్నాను నిజంగా. ఎందుకంటే 30% రిజర్వేషను అని అంటూ ఉంటాము, కనీసం 3% కూడా స్టేజ్ మీద కనిపించరు. నేను కొన్ని వందల స్టేజీలు మాట్లాడుంటాను, కానీ కనీసం 3% కూడా స్టేజ్ మీద లేడీస్ కనిపించరు. నాకు ఒక్కోసారి చాలా బాధ అనిపిస్తూ ఉంటుంది. కనీసం వాళ్ళు మాట్లాడడానికి ఒక 5 నిమిషాలు టైం ఇవ్వరు. వాళ్ళు ఎక్కడో ఒక మూల కూర్చొని ఉండాలి. వీళ్ళందరూ ఇంకా మగవాళ్ళు కూడా ఉన్నారు, పెత్తనం చేస్తూ ఉంటారు. కానీ మాకంటూ ఒకసారి అవకాశం ఇచ్చి చూడండి ఎలా దూసుకుపోతామా అని ఇప్పుడు లక్ష్మి గారు జ్యోతి గారు చెప్పారు. అద్భుతమైన స్పీచ్ అండి, నేను చాలా సంతోషిస్తున్నాను. అలాగే నేను Buddhist Society of India Kothagudem district ప్రెసిడెంట్గా చేస్తూ ఉన్నాను. బౌద్ధాన్ని ముందుకు తీసుకెళ్ళాలి అనే ఉద్దేశంతో నాకు అనిపిస్తూ ఉంటుంది. మా బజార్లో పొద్దున్నే నేను హడావిడిగా ఒక డిఎస్పీ ఫ్యామిలీ ఫర్మ్ అదేంటి పర్సనల్ క్లాస్ యోగా తీసుకోవడానికి వెళ్తే వీళ్ళంతా 4 గంటలకే లేచి పూజలకి హడావిడిగా వెళ్తూ ఉంటారు. ఏమైపోతుంది సమాజం? ఏంటి పూజలు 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 ఇంత అవసరమా? మన గురించి మేడం చెప్పినట్టు మన గురించి మనం తెలుసుకోకుండా, మనం ఏమీ ఆలోచించకుండా, మనకు చదువు అలాంటిది ఏం అవసరం లేకుండా ఈ పూజలు దేవుడి మీద పడిపోతే మనం ఆలోచించమన్న ఉద్దేశంతో ఒక రకం వర్గం వాళ్ళు చేస్తున్న కుట్ర అని మాత్రం నాకు అనిపిస్తుంది. అదే ఈ రోజు మాట్లాడారు, నాకు చాలా ఆనందంగా ఉంది. ఇంకా విషయం చెప్పాలి అని అంటే మనకి రాజ్యాంగంలోనే రాసింది ఏమని, నువ్వు చదువుకో, చదువుకోవడానికి అవకాశం ఉంది మనకి. ఒకప్పుడు అసలు చదువు అనేది లేదు, ఆడవాళ్ళందరూ చదువు లేదు ఏం లేదు. అలాంటి కాలం నుండే చదువు ఉంది మనకు, రాజ్యాంగంలో రాసింది చదువు ఉంది. తర్వాత నీకు ఇష్టమైన వాళ్ళని పెళ్లి చేసుకునే హక్కు నీకుంది. ఆ ఇష్టం లేదా ఆయనంటే విడాకులు తీసుకునే హక్కు ఉంది. ఒకవేళ నీకు పిల్లలు పుట్టకుండా ఉంటే కూడా దత్త తీసుకునే హక్కు ఉంది. వీడు మంచోడు కాదు అంటే విడాకులు తీసుకునే హక్కు కూడా ఉంది. మళ్ళీ ఇంకో పెళ్లి చేసుకోవాలి అన్న ఆ హక్కు కూడా ఉంది. ఇన్ని రకాలుగా రాజ్యాంగంలో మనకి రాసిచ్చున్నప్పుడు మనం మాత్రం ఏం చేస్తున్నాం? ఒక్కటి లాస్ట్ శ్రీశ్రీ గారి నాకు ఇష్టమైన విషయాన్ని నేను చెప్పి ముగిస్తాను. కుదిరితే పరిగెడదాం, లేదా నడుద్దాం, అది చేత కదా పాకుతూ అయినా పోదాం, అంతేగాని ఒకే చోట అలా కూర్చుండొద్దు. ఉద్యోగం రాలేదని, వ్యాపారం దెబ్బతిందని, స్నేహితుడు ఒకడు మోసం చేశాడని, ప్రేమించిన వాళ్ళు వదిలి వెళ్ళిపోయారని అలా ఉండిపోతే ఎలా? దేహానికి తప్ప దాహానికి పనికిరాని ఆ సముద్రపు కెరటాలే ఎగిసి ఎగిసి పడుతుంటే తలుచుకుంటే నీ తలరాత ఇంతే అనుకునే వాళ్ళ ముందు నువ్వు తల ఎత్తుకునేలా చేయగల సత్తా నీది. అలాంటిది ఈ మాత్రం కష్టానికే తలంచితే ఎలా? సృష్టిలో చలనమున్నది ఏది ఆగిపోకూడదు. పారే నది, వీచే గాలి, ఊగే చెట్టు, ఉదయించే సూర్యుడు నీలో కసి కసిగా పెరుగుతోందే. ఆ నెత్తురుతో సహా ఏది ఏది ఆగడానికి వీల్లేదు. లే, బయలుదేరు. నిన్ను కదలనివ్వకుండా చేసిన మానసిక బాధల సంఖ్యలను తెంచేసుకో. పడ్డ చోట నుండే పరుగు మొదలుపెట్టు. నువ్వు పడుకున్న పరుపు నిన్ను అసహించుకోకముందే బద్ధకాన్ని వదిలే. నీ నీడ నిన్ను దాటకముందే వెలుగులోకి వచ్చి, నువ్వు చూస్తున్న అద్దం నిన్ను ప్రశ్నించకముందే సమాధానం వెతుక్కో. మళ్ళీ చెప్తున్నా, కన్నీరు కారిస్తే కాదు, చెమట చుక్క చిందిస్తేనే చరిత్ర సృష్టించగలమని తెలుసుకో. ఇది వినడానికి చదవడానికి పదాలు మాత్రమే, కానీ ఆచరిస్తే అస్త్రాలు. Thank you, thank you so much. ఈ అవకాశం ఇచ్చినటువంటి ఐద్వా మహిళలందరికీ ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ, నేను కూడా మీతో పాటు ఒక అడుగు ముందుకేస్తానని ఈ సభాముఖంగా నేను తెలియజేస్తున్నాను. ధన్యవాదాలు.